T V triple nine news కి స్వాగతం. ఇల్లందు గవర్నమెంట్ హాస్పిటల్లో కొత్తగూడెం కలెక్టర్ అకస్మాత్తుగా తనిఖీ చేశారు. నెల కాకముందే మళ్లీ అదేవిధంగా హాస్పిటల్లో సిబ్బంది ప్రవర్తన అలాగే కొనసాగుతున్నాయి. ఫిట్స్ వచ్చి ఒక మహిళ కిందపడి కొట్టుమిట్టాడుతున్నా కానీ పట్టించుకుని హాస్పిటల్ సిబ్బంది ఇదేంటి అని ప్రజలను అడిగితే మేము ఇంతే చేస్తామంటూ మీరు ఎవరికైనా చెప్పుకోండి అంటూ ప్రజలపై తిరగబడుతున్న హాస్పిటల్ సిబ్బంది. ఇదిలాగే ఉండగా హాస్పిటల్ ఎంట్రన్స్ లో వన్ not eight వాహనాలు వెళ్లకుండా అడ్డంగా పెడుతున్న వెహికల్స్ ను క్లియరెన్స్ చేయకుండా ఉంటున్న security guard, security guard supervisor మాకు చెత్త డబ్బాలు తీయమని చెబుతున్నారు. కావున మేము అదే డ్యూటీ చేస్తామంటున్న సెక్యూరిటీ గార్డులు సాటి రిపోర్టర్ ఈ విషయాన్ని హాస్పిటల్ సూపరింటెండెంట్ కు తెలియజేసినా పట్టించుకోకుండా అలాగే వెళ్లిపోతున్నారు. ఈ విషయంపై కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారు వారందరిపై గట్టిగా చర్యలు తీసుకుని ప్రజలకు న్యాయం జరిగేలా చూడాలని జిల్లా అధికారిని ప్రజలు కోరుకుంటున్నారు.
రామా, ఎంతసేపు ఆ కేసు పడిపోయి ఎంతసేపు అయిందో అన్న? ఎంతసేపు అయింది? అక్కడ ఎవరైనా పట్టించుకున్నారా?
వీల్ చైర్ పట్టుకున్నాను, తీసుకొస్తా.
అక్కడ ఎఫ్సి కూడా ఉన్నారు, కనీసం రెస్పాండ్ లేదు. వీల్ చైర్ తెచ్చుకోని పేరెంట్స్ అని అంటారు. ఏంటంటే అక్కడ పడిపోయింది. ఆ పేషెంట్ కావచ్చు, మొత్తం ఎక్కడికక్కడ పీక్ వస్తుంది. ఆమె పరిస్థితి ఏంది?
వీల్ చైర్ పట్టుకొస్తా.
ఎప్పుడు పట్టుకొస్తావు?
అటు ఉన్నది, అటు ఉంది.
ఆమె ఆమెకి ఏమైనా అయినాక పట్టుకొస్తావా?
ఓపీ సైడ్ ఉంది, ఓపీ సైడ్ ఉంది.
మరి ఆమెను తీసుకొచ్చింది ఎవరన్నా? ఎవరు తీసుకురావాలా? ఏదైనా అంటేనేమో అన్నారని అంటారుగా.
వీల్ చైర్ పట్టుకున్నాను.
నేను అడిగేదాన్ని సమానం చెప్పు.
ఒక ముగ్గురు పేషెంట్లను తీసుకుపోయినా, అటు ఉన్నది వీల్ చైర్ ఇందాక మార్నింగ్ పూట.
ఎప్పుడు ఎప్పుడు తీసుకుపోయా నువ్వు? డ్ర అన్న నేను వచ్చి గంట అయింది. నువ్వు డ్రమ్ నేను చూసిన డ్రమ్ములు పోసినావా? ఏం ఓకే వచ్చింది.
చెత్త బండి వచ్చింది, చెత్త బండి వచ్చింది.
ఆ కేసు పడిపోయింది. ఆ కేసును ఎవరు తీసుకురావాలా చెప్పు. ఎవరైనా కానీ సెక్యూరిటీ సెక్యూరిటీ అంటారు, సెక్యూరిటీ లేడు. ఎవరిని తీసుకురావాలా
నేనే ఇంకో సెక్యూరిటీ ఉన్నాడు, పవన్ ఉన్నాడు.
మరి? ఇప్పుడు ఆ కేసు ఏమైనా అవుతుంది అన్న పరిస్థితి ఏంది చెప్పు. నువ్వు చెప్పు. నువ్వు మేమేమన్నా అంటేనేమో రంజిత్ రామొస్తారు, వీడియోలు తీస్తారు, మమ్మల్ని బదనాం చేస్తాను అని అంటావు. ఇదేనా బదనాం చేసేది?
వీల్ చైర్ అటు ఉందా?
ఏమిడేమో వీల్ చైర్ అన్న, నువ్వు భలే మాట్లాడుతున్నా వీల్ చైర్ అని. అన్న ఎవరు తీసుకొచ్చారు అన్న వీల్ చైరు? నీకేం సంబంధం అన్న వీల్ చైర్ తేవడానికి?
ఉన్నది.
అక్కడ ఎవరిని అడిగినా కానీ సెక్యూరిటీని పిలవండి, సెక్యూరిటీ పిలవండి అంటాడు. సెక్యూరిటీ అది మోసుకుంటున్నాడు. మరి ఎవరు రావాలా?
కాదండి, వీల్ చైర్ పేషెంట్ అటెండర్ ఉన్నప్పుడు ఆయన తీసుకుని రావడంలో తప్పులేదు.
అసలు ఆమె ఆమెకి ఆ వాళ్ళ పేషెంట్ తరఫున వీళ్ళు పేషెంట్ సంబంధించిన వాళ్ళే కాదు.
ఎవరైతేనండి, తను అక్కడ లేనప్పుడు ఉన్న వాళ్ళు తీసుకొస్తున్నారు కదా, వాళ్ళే తేవాలని ఉండదండి.
చెత్త డబ్బాలు మోసే అవకాశం లేదు కదా.
ఇప్పుడు తను ఒక్కడే ఉన్నాడు.
సెక్యూరిటీ చెత్త డబ్బాలు మోయాలనే రూల్స్ ఉన్నాయండి?
సెక్యూరిటీ చెత్త డబ్బా ఎందుకు మోస్తాడండి?
నేను తీసా వీడియో ఇప్పుడు అది. అడగండి, ఏం చేసిండు అడగండి.
నువ్వెందుకు మోస్తావు రాము? నీకేం అవసరము? నువ్వు పేషెంట్ ఇక్కడ నిలబడాలి త్రీ ఓటీలో.
మేము మోస్తాం, మా ఇష్టం అది.
ఏ పేషెంట్ ఏది అవసరమో వాళ్ళకి మీరు చెప్తుండాలి కదా. ఇప్పుడు
దేవేంద్ర అన్న ఎంతసేపు అన్న కేసు కింద పడి ఎవరన్నా పట్టించుకున్నారా?
అవన్నీ ఎందుకు చేస్తావు? నీ నీ డ్యూటీస్ నువ్వు చూసుకో.